BHASKARS AREA YouTube channel కు స్వాగతం. ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫలితాలు అనేవి విడుదల చేయడం జరిగింది. మరి ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్ కు ఒకటి ఇష్టు యాభై నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేయడం జరిగింది. మరి గ్రూప్ టూ ప్రిలిమ్స్ కు సంబంధించినటువంటి ఫలితాలు కూడా రీసెంట్ గానే విడుదలయ్యాయి. కానీ గ్రూప్ టూ కు వన్ is to hundred నిష్పత్తిలో అభ్యర్థులను మెయిన్స్ కు సెలెక్ట్ చేయడం జరిగింది. కానీ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ తర్వాత మెయిన్స్ కు మాత్రం వన్ is to fifty నిష్పత్తిలో మరి అభ్యర్థులను ఎంపిక చేయడం జరిగింది. ప్రధాన పరీక్ష రాయనున్న నాలుగు వేల నాలుగు వందల తొంభై ఆరు మంది సెప్టెంబర్ లో మెయిన్స్ పరీక్షలు. శుక్రవారం అర్ధరాత్రి ఏపీపీఎస్సి మరి ఫలితాల ప్రకటన. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫలితాలు విడుదల. ఎనభై తొమ్మిది పోస్టులకు నాలుగు వేల నాలుగు వందల తొంభై ఆరు మంది అర్హత. వన్ is to యాభై నిష్పత్తిలో మెయిన్స్ కు ఎంపిక. సెప్టెంబర్ రెండు నుంచి తొమ్మిదవ తేదీ వరకు మెయిన్స్ పరీక్షలు. రికార్డు సమయంలో ప్రక్రియ పూర్తి. గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఫలితాలను ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏపీపీఎస్సీ విడుదల చేసింది. మెయిన్స్ కు నాలుగు వేల నాలుగు వందల తొంభై ఆరు మంది అభ్యర్థులు అర్హత సాధించారు. వీరికి మెయిన్స్ పరీక్షను సెప్టెంబర్ రెండు నుంచి తొమ్మిదవ తేదీ వరకు నిర్వహించనున్నట్టు కమిషన్ కార్యదర్శి ప్రదీప్ కుమార్ శనివారం తెలిపారు. మెయిన్స్ కు వన్ is to fifty నిష్పత్తిలో నాలుగు వేల నాలుగు వందల తొంభై ఆరు మంది అభ్యర్థులను ఎంపిక చేశారు. కేవలం ఇరవై ఆరు రోజుల్లోనే మొత్తం ప్రక్రియ పూర్తి చేసి ఫలితాలు వెల్లడించడం విశేషం. రాష్ట్ర ప్రభుత్వంలో కీలకమైన ఎనభై ఒక్క గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి ఏపీపీఎస్సీ గతేడాది డిసెంబర్ ఎనిమిదిన నోటిఫికేషన్ విడుదల చేసింది. అభ్యర్థులకు మూడు నెలల సమయం ఇచ్చి ప్రిలిమ్స్ ను మార్చి పదిహేడున రాష్ట్రంలోని పద్దెనిమిది జిల్లాల్లో నిర్వహించగా తొంభై ఒక్క వేల నాలుగు వందల అరవై మూడు మంది అభ్యర్థులు పరీక్షకు హాజరయ్యారు. వీరిలో మరో ఐదున్నర నెలల సమయం ఇచ్చి సెప్టెంబర్లో మెయిన్స్ నిర్వహిస్తారు. నోటిఫికేషన్ లో పేర్కొన్న ఎనభై ఒక్క పోస్టులకు అనంతరం మరో ఎనిమిది పోస్టులను చేర్చడంతో గ్రూప్ వన్ పోస్టుల సంఖ్య ఎనభై తొమ్మిదికి పెరిగింది. ఇటీవల గ్రూప్ టూ ఫలితాలను వెల్లడించిన APPSC one is to hundred నిష్పత్తిలో తొమ్మిది వందల ఐదు పోస్టులకు తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది అభ్యర్థులను మెయిన్స్ కోసం ఎంపిక చేసింది. చరిత్రలో ఇంతమంది అభ్యర్థులకు అవకాశం కల్పించడం ఇదే తొలిసారి. ఫలించని ఎల్లో బ్యాచ్ వ్యూహం. మార్చ్ పదిహేనున నిర్వహించిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ను అడ్డుకునేందుకు చంద్రబాబు బృందం చేయని ప్రయత్నం లేదు. దీనికోసం రాష్ట్రానికి ప్రధాని మోదీ వస్తున్న నేపథ్యంలో పరీక్షను వాయిదా వేయాలని కోర్టులో హౌస్ మోషన్ పిటిషన్ వేయించారు. ఈ ప్రయత్నం కూడా ఫలించకపోయేసరికి బాబుకు దిక్కు తోచలేదు. చివరికి రెండు వేల పద్దెనిమిది గ్రూప్ వన్ పోస్టుల భర్తీపై ఎన్నోసార్లు ఢిల్లీ హైకోర్టు, సుప్రీంకోర్టులో కేసులు వేసి ఓడిపోయిన అంశాన్ని తెరపైకి తెచ్చారు. ఏపీపీఎస్సీ నిర్వహించిన రెండు వేల పద్దెనిమిది గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షల్లో అక్రమాలు జరిగాయని, పరీక్షను రద్దు చేయమని సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పుతో చంద్రబాబు చెలరేగిపోయారు. పరీక్షల్లో అక్రమాలు జరిగాయంటూ మీడియాను స్క్రీన్ ప్రెజెంటేషన్ కూడా ఇచ్చారు. గత మూడేళ్లలో ఏపీపీఎస్సీ నిర్వహించిన అన్ని పరీక్షలను సకాలంలో నిర్వహించి ముందే ప్రకటించిన షెడ్యూల్ మేరకు పోస్టులను భర్తీ చేసింది. అయినప్పటికీ ఏపీపీఎస్సీ ఇచ్చిన పలు నోటిఫికేషన్లు పోస్టుల భర్తీని అడ్డుకునేందుకు చంద్రబాబు బృందం చేయని ప్రయత్నం అంటూ లేదు. గత ఫిబ్రవరిలో గ్రూప్ టూ ప్రిలిమ్స్ ను అడ్డుకునేందుకు కోర్టులో కేసులు వేశారు. అప్పటికే తన బృందంతో కేసులు వేయించి పరీక్షను రద్దు చేయించాలని ప్రయత్నించారు. ఆ చిక్కులను అధిగమించి ఏపీపీఎస్సీ ఫిబ్రవరి ఇరవై ఐదున గ్రూప్ టూ ప్రిలిమ్స్ నిర్వహించింది. తాజాగా గ్రూప్ వన్ విషయంలోనూ తన కుట్రలు ఫలించకపోవడంతో బాబు కంగుతిన్నారు. ఇక మే పదహైదు నుంచి ఇంటర్మీడియట్ ప్రవేశాలు. ఇంటర్మీడియట్ లో ప్రవేశాల ప్రక్రియను మే పదహైదు నుంచి ప్రారంభించేందుకు ఇంటర్మీడియట్ విద్యామండలి షెడ్యూల్ విడుదల చేసింది. రెండు విడతలుగా ప్రవేశాలు నిర్వహించాలని పేర్కొంది. మొదటి విడతలో మే పదహైదు నుంచి దరఖాస్తులు విక్రయించి జూన్ ఒకటి లోపు వాటిని స్వీకరించాలని సూచించింది. మే ఇరవై రెండు నుంచి మొదటి విడత ప్రవేశాలు చేపట్టాలని, జూన్ ఒకటి లోపు పూర్తి చేయాలని వెల్లడించింది. రెండో విడత ప్రవేశాలను జూన్ పది నుంచి జూలై ఒకటి లోపు పూర్తి చేయాలని స్పష్టం చేసింది. కాబట్టి ఇంటర్మీడియట్ ప్రవేశాలు అనేవి పదహైదవ తేదీ నుంచి ప్రారంభం కాబోతున్నాయి. జేఈ మెయిన్ ప్రాథమిక కీ విడుదల, అభ్యంతరాలకు నేటి రాత్రి వరకు గడువు. jee mains పేపర్ వన్ ప్రాథమిక కీని జాతీయ పరీక్షల సంస్థ ఎన్టీఏ శుక్రవారం అర్ధరాత్రి విడుదల చేసింది. వాటిపై అభ్యంతరాలుంటే ఒక్కో ప్రశ్నకు రెండు వందలు చెల్లించి సవాల్ చేయవచ్చని పేర్కొంది. అందుకు ఈ నెల పద్నాలుగవ తేదీ రాత్రి పదకొండు గంటల వరకు గడువిచ్చింది. అభ్యంతరాలను నిపుణులు పరిశీలించిన తర్వాత ర్యాంకులు కేటాయిస్తారు. ఈ నెల ఇరవై ఐదున ఫలితాలు వెల్లడి కానున్నాయి. ఇక ఇంటర్మీడియట్ కు సంబంధించి ఈ నెల పద్నాలుగు నుంచి రీకౌంటింగ్ కు దరఖాస్తు. ఇంటర్మీడియట్ పరీక్షలకు సంబంధించి పరీక్షా పత్రాల రీకౌంటింగ్, Reverification కు దరఖాస్తు చేసుకునేందుకు ఇంటర్ బోర్డు అవకాశం కల్పించిందని డివిఈఓ సయ్యద్ మౌలా శనివారం తెలిపారు. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు వరకు సబ్జెక్టుల వారీగా విద్యార్థులు దరఖాస్తు చేసుకోవాలని అన్నారు. మే ఇరవై నాలుగు నుంచి జూన్ ఒకటి వరకు ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షలు జరుగుతాయని డివిఈఓ తెలిపారు. ప్రాక్టికల్ పరీక్షలు మే ఒకటో తేదీ నుంచి నాలుగో తేదీ వరకు జరుగుతాయని చెప్పారు. పరీక్షల రుసుమును ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగులోగా చెల్లించాలని అన్నారు. జూన్ ఆరున ఏటీఓ రాత పరీక్ష. పారిశ్రామిక శిక్షణ సంస్థ ఐటీఐలో అసిస్టెంట్ ట్రైనింగ్ ఆఫీసర్ ఏటీఓ పోస్టుల రాత పరీక్షను జూన్ ఆరున నిర్వహించనున్నట్లు రాష్ట్ర ఉపాధి శిక్షణా శాఖ సంచాలకులు నవ్య తెలిపారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున ఈ నిర్ణయం తీసుకున్నట్లు శనివారం ఆమె ఓ ప్రకటనలో పేర్కొన్నారు. ఇక బీఈడి ప్రవేశాల్లో గందరగోళం. యూనివర్సిటీలకు ఉన్నత విద్యా మండలికి మధ్య సమన్వయ లోపం. వంద శాతం సబ్జెక్ట్ మార్పు కోరుతున్న యాజమాన్యాలు. ఎన్నికల సమయంలో తెరవెనుక భారీగా వసూళ్లు. బీఈడి ప్రవేశాల్లో విశ్వవిద్యాలయాలకు ఉన్నత విద్యా మండలికి మధ్య సమన్వయం లేకపోవడంతో వ్యవస్థ గందరగోళంగా తయారైంది. స్పాట్ యాజమాన్య కోటా సీట్ల భర్తీకి ఉన్నత విద్యా మండలి గడువు పొడిగిస్తుండగా వర్సిటీలు దీన్ని పట్టించుకోకుండా సెమిస్టర్ పరీక్షలకు షెడ్యూల్ ఇచ్చేస్తున్నాయి. బీఈడి ప్రవేశాలు వ్యాపారంగా మారడంతో ఎవరికి వారు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నట్లు ఆరోపణలున్నాయి. ఉన్నత విద్యా మండలి స్పాట్ యాజమాన్య కోటా సీట్ల భర్తీ గడువును ఈ నెల ఇరవై రెండు వరకు పొడిగించింది.
ఆంధ్రకేసరి విశ్వవిద్యాలయం మాత్రం మొదటి సెమిస్టర్ కు సంబంధించిన ఇంటర్నల్ పరీక్షలను ఏప్రిల్ పదహారు లోపు పూర్తి చేయాలంటూ షెడ్యూల్ ఇచ్చింది. మొదటి సెమిస్టర్ పరీక్షలను జూలై ఎనిమిది నుంచి నిర్వహించనున్నట్టు ప్రకటించింది. వాస్తవంగా ఉన్నత విద్యా మండలి మొదట ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్ పన్నెండు లోపు స్పాట్ యాజమాన్య కోటా సీట్ల భర్తీ పూర్తి కావాలి. తర్వాత ఈ గడువును ఉన్నత విద్యా మండలి పొడిగించినా యూనివర్సిటీ మాత్రం పట్టించుకోకుండా పాత షెడ్యూల్ ని కొనసాగిస్తుంది. సెమిస్టర్ కు తొంభై రోజుల తరగతులు నిర్వహించాల్సి ఉండగా ఏప్రిల్ ఇరవై రెండున ప్రవేశాలు పూర్తయితే జూలై ఎనిమిదికి డెబ్బై ఆరు రోజుల సమయం మాత్రమే ఉంది. వీటిలో సెలవులు పోతే అరవై రోజులు కూడా పని దినాలు రావు. ఈ లెక్కన విద్యార్థులకు తరగతులు లేకుండానే పరీక్షలు నిర్వహించే పరిస్థితి కనిపిస్తోంది. సబ్జెక్ట్ మార్పు కోసమేనా? బీఈడిలో సబ్జెక్టుల మార్పు వంద శాతం చేసుకునేందుకు అవకాశం కల్పించాలని యాజమాన్యాలు కోరుతున్నాయి. ఈ మేరకు ఇటీవల ఉన్నత విద్యామండలి చైర్మన్ ను కలిసి విన్నవించాయి. యాజమాన్యాలు విన్నవించినా దానికి అనుగుణంగా మెథడాలజీ మార్పునకు అవకాశం కల్పించేందుకే ఉన్నత విద్యామండలి స్పాట్ యాజమాన్య కోటా సీట్ల భర్తీ గడువును పొడిగించినట్లు ఆరోపణలు వస్తున్నాయి. నిబంధనల ప్రకారం బీఈడిలో వంద సీట్లు ఉంటే గణితం ఇరవై ఐదు శాతం, భౌతిక శాస్త్రం, జీవశాస్త్రం సబ్జెక్టులకు సంబంధించి ముప్పై శాతం, సాంఘిక శాస్త్రం, ఆంగ్ల భాష కలిపి నలభై ఐదు శాతం చొప్పున సీట్లు భర్తీ ఉండాలి. దీనికి విరుద్ధంగా యాజమాన్యాలు వంద సీట్లను తమ ఇష్టం వచ్చినట్లు భర్తీ చేసుకుంటున్నాయని కోరుతున్నాయి. మెథడాలజీ నిబంధన లేకుండా ఏ సబ్జెక్టు వారు లభిస్తే వారితో భర్తీ చేస్తామని పేర్కొంటున్నాయి. యాజమాన్యాలకు లబ్ధి చేకూర్చే ఉద్దేశంతోనే ఉన్నత విద్యామండలి గడువు పొడిగించిందని, ఈ సమయంలో మెథడాలజీ వంద శాతం మార్పునకు అవకాశం కల్పించేలా ప్రయత్నాలు సాగుతున్నాయనే విమర్శలు ఉన్నాయి. డబ్బుల వసూళ్లు. మెథడాలజీ మార్పు కోసం కొంతమందికి డబ్బులు ఇవ్వాలని పేర్కొంటూ తమను తాము పెద్దలుగా చెప్పుకునే కొందరు యాజమాన్య ప్రతినిధులు ఒక్కో కళాశాల నుంచి ముప్పై ఐదు నుంచి యాభై వేలు సమీకరిస్తున్నట్లు ఆరోపణలున్నాయి. వారు ఇప్పటికే అధికార పార్టీకి చెందిన నేతలను కలిసి తాము కోరినట్లు సీట్లు భర్తీకి అవకాశం కల్పించాలని కోరినట్లు సమాచారం. ఎన్నికల సమయం కావడంతో అధికార పార్టీ నేతలు సైతం మినహాయింపు ఇవ్వాలని ఉన్నత విద్యా మండలిపై ఒత్తిడి చేస్తున్నారు. వైకాపాకు చెందిన ఎంపీ అభ్యర్థి ఒకరు ఉన్నత విద్యా మండలి చైర్మన్ కు ఫోన్ చేసి యాజమాన్యాలు కోరినట్లు మెథడాలజీ మార్పు చేయాలని సూచించినట్లు సమాచారం. ఓటర్ నమోదుకు లాస్ట్ ఛాన్స్. కొత్త ఓట్ల నమోదుకు కేంద్ర ఎన్నికల సంఘం విధించిన గడువు ఆదివారం ఏప్రిల్ పద్నాలుగుతో ముగియనుంది. ఓటర్ జాబితాలో పేరు లేని పద్దెనిమిదేళ్లు నిండిన వారు సోమవారంలోగా ఓటర్ నమోదు చేసుకోవాలని అధికారులు సూచించారు. ఇతర ప్రాంతాల నుంచి తెలంగాణకు వచ్చిన వారు లేదా ఇప్పటి వరకు ఓటు నమోదు చేసుకోని వారు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఎన్నికల సంఘం తెలిపింది. ఓటర్ నమోదు నియంత్రణ ప్రక్రియ ఏటా జనవరి, ఏప్రిల్, జూలై, అక్టోబర్ నెల ఒకటో తేదీ నాటికి పద్దెనిమిదేళ్లు నిండిన వారు ఓటుకు దరఖాస్తు చేసుకోవచ్చని ఎన్నికల సంఘం ఎప్పటికప్పుడు జాబితాలు వెలువరిస్తోందని, తాజాగా ఓటర్ జాబితాను ఫిబ్రవరిలో ప్రకటించిందని పేర్కొన్నారు. కాబట్టి ఇంకా ఎవరైనా ఓటర్గా నమోదు కానటువంటి వారుంటే మరి ఈ రోజు రాత్రి లోపు నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేటితో మరి దీని యొక్క గడువు అనేది ముగియబోతోంది voter registration కు సంబంధించి. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.